ఈ జనరల్ ఎలక్షన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి మనము ఫైనల్ స్టేజ్కి వచ్చేసాము థర్టీన్త్ మార్నింగ్ సెవెన్ నుంచి పోలింగ్ స్టార్ట్ అవుతుంది ఈవినింగ్ సిక్స్ వరకు అంటే లెవెన్ అవర్స్ పోలింగ్ ఉంటుంది మనకు వన్ సెవెంటీ ఫైవ్ అసెంబ్లీ కాన్స్టిట్యువన్సీస్ అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి వన్ సెవెంటీ ఫైవ్లో వన్ సిక్స్టీ నైన్లో మార్నింగ్ సెవెన్ టు ఈవినింగ్ సిక్స్ ఈజ్ ద పోలింగ్ టైం సిక్స్ కాన్స్టిట్యువెన్సీస్ అంటే దాంట్లో ఇవన్నీ సిక్స్ కాన్స్టిట్యువెన్సీస్ అరకు పార్లమెంటరీ కాన్స్టిట్యువెన్సీలో వస్తాయి దాంట్లో పాలకొండ కురుపం అండ్ సాలూర్ దీస్ త్రీ కాన్స్టిట్యువెన్సీస్ టైమింగ్ ఈస్ మార్నింగ్ సెవెన్ టు ఈవినింగ్ ఫైవ్ దెన్ అరకు వ్యాలీ పాడేరు అండ్ రంపచోడరం అక్కడ పోలింగ్ టైం ఇస్ మార్నింగ్ సెవెన్ టు ఈవినింగ్ ఫోర్ సో అపార్ట్ ఫ్రమ్ దీస్ సిక్స్ కాన్స్టిట్యువెన్సీస్ ఎవ్రీవేర్ వన్ సిక్స్టీ నైన్ కాన్స్టిట్యవెన్సీస్లో పోలింగ్ టైం మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటుంది ఇలెవెన్ అవర్స్ పోలింగ్ ఈ రోజు అంటే అగెయిన్ సేమ్ ఫార్టీ ఎయిట్ అవర్స్ పీరియడ్ సైలెన్స్ పీరియడ్ ఉంటుంది అంటే ఎండ్ ఆఫ్ పోల్ నుంచి మనం ముందుకు వస్తే ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు వరకు సైలెన్స్ పీరియడ్ ఉంటుంది సో ఫర్ వన్ సిక్స్టీ నైన్ కాన్స్టిట్యువెన్సీస్ సైలెన్స్ పీరియడ్ ఈజ్ ఫ్రమ్ సిక్స్ ఓ సిక్స్ పిఎం ఈ రోజు నుంచి అక్కడ సిక్స్ పిఎం వరకు మూడు కాన్స్టిట్యువెన్సీస్ గురించి ఇది ఈవినింగ్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి అప్పుడు ఫైవ్ వరకు ఉంటుంది త్రీ కాన్స్టిట్యువెన్సీస్ అరకు పాడేరు అని రంపచోడను అక్కడ ఫోర్ నుంచి ఫోర్ వరకు అంటే ఈరోజు ఫోర్ నుంచి ఫోర్ వరకు సో త్రీ లో ఆల్రెడీ సైలెన్స్ పీరియడ్ స్టార్ట్ అయిపోయింది ఈ సైలెన్స్ పీరియడ్ అంటే దిస్ ఈస్ వెరీ క్రూషియల్ ఈ సైలెన్స్ పీరియడ్ అంటే ఈ టైంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ పొలిటికల్ క్యాంపెయినింగ్ అంతా ఆగిపోవాలి ఈరోజు సిక్స్ తర్వాత ఎవ్రీ ప్లేస్ ఎవ్రీవేర్ ఎక్సెప్ట్ దీస్ త్రీ సిక్స్ కాన్స్టిట్యువెన్సీస్ వేర్ ఇట్ ఈస్ ఆల్రెడీ ఇన్ మోషన్ పొలిటికల్ క్యాంపెయినింగ్ హ్యాస్ టు స్టాప్ దిస్ ఇస్ ద ఫస్ట్ థింగ్ నా పొలిటికల్ క్యాంపెయినింగ్ అంటే ఫిజికల్ క్యాంపెయినింగ్ కాదు ఆల్ టైప్స్ ఆఫ్ క్యాంపెయినింగ్స్ విల్ బి స్టాప్ క్యాంపెయినింగ్ ఇన్ టీవీ క్యాంపెయినింగ్ ఇన్ రేడియో క్యాంపెయినింగ్ త్రూ సోషల్ మీడియా క్యాంపెయినింగ్ త్రూ ఆల్ సార్ట్స్ ఆఫ్ మీడియం ఆఫ్ క్యాంపెయినింగ్ హ్యాస్ టు స్టాప్ ఆఫ్టర్ సిక్స్ పిఎం టుడే ఈవినింగ్ సైలెన్స్ పీరియడ్లో సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది అంటే నోబడి మోర్ దెన్ ఫైవ్ పీపుల్ కెన్ నాట్ గ్యాదర్ మీటింగ్ పెట్టడానికి అవకాశం లేదు లైట్ లౌడ్ స్పూక్ లౌడ్ స్పీకర్ కెన్ నాట్ బి యూస్డ్ అండ్ నో రోడ్ షోస్ నో మీటింగ్స్ నథింగ్ దాట్ విల్ బి ఇంప్లిమెంటెడ్ ఫ్రమ్ సిక్స్ ఓ క్లాక్ టుడే అనదర్ ఇంపార్టెంట్ ఇంప్లికేషన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ క్యాంపెయినింగ్ కోసం చాలా మంది బయట నుంచి పొలిటికల్ ఫంక్షనరీస్ లీడర్స్ వర్కర్స్ వస్తారు ఈ సిక్స్ తర్వాత